హాయ్ అండి, 20 numbers, thank you అండి. భారతి గారు thank you మా లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఈవినింగ్ అమ్మా. పెట్టినా ఇంతసేపు, మళ్ళీ రెండోసారి అది ఆఫ్ అయిపోయింది, మళ్ళీ ఆన్ చేసిన. వచ్చినారు ఇంతసేపు, లైక్ వచ్చింది నాకు. Thank you మా భారతమ్మ గారు లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఈవినింగ్ అమ్మా, బాగున్నారమ్మా? భోజనం చేస్తున్నారమ్మా? భోజనం అయిందమ్మా భారతి గారు? పప్పు అప్పడాల వేపుడు బాగుంది మా భోజనము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you మా లైవ్కి వచ్చినందుకు. Thank you చిన్న గారు. లక్ష్మి గారు thank you మా లైవ్కి వచ్చినందుకు. లక్ష్మి గారు బాగున్నారమ్మా? భోజనం చేస్తారమ్మా లక్ష్మి గారు? గుడ్ ఈవినింగ్ అమ్మా, బాగున్నారమ్మా? Thank you మా లైవ్కి వచ్చినందుకు. మేము బాగున్నామమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా లక్ష్మి గారు? భారతి గారు ఓం నమ శివాయ అంటున్నారు. లక్ష్మి గారిని ఫోర్త్ లైక్ ఇచ్చారు, thank you అమ్మా. భారతి గారు హాయ్ లక్ష్మి గారు అంటున్నారు. డిన్నర్ అయిపోయిందా? పోయింది, అయిందమ్మా భోజనము, భోజనం చేసినామా. ఇది రెండోసారి పెట్టిన, పోయింది ఇంతసేపు ఎగిరిపోయింది, ఇప్పుడు రెండోసారి పెట్టిన లైవ్ చేస్తున్నా. తిన్నారు, భోజనం అయిందమ్మా, తిన్నారని అడుగుతున్నారు భారతి గారు. భోజనం అయిందమ్మా. హాయ్ భారతమ్మ, గుడ్ మార్నింగ్ అంటున్నారు. Good evening Bharatamma, good evening చెప్తున్నారు లక్ష్మి గారు. నేను బాగున్నానమ్మా, భోజనం చేశాను అంటున్నారు లక్ష్మి గారు. బాగా వస్తుందిలే మీ మిస్టేక్ మిస్టేక్. ఓకే ఓకే, దానికేముందిలేండి, అంతేలే అమ్మా భారతమ్మ, అంతే కరెక్టే.
ఓం నమ శివాయ అంటున్నారు భారతమ్మ గారు. My okay, my okay okay. ఓం నమ శివాయ. ఎందుకు ఇట్లా వస్తుంది? Thank you మా లైవ్కి వచ్చినందుకు భారతి గారు, లక్ష్మి గారు. నమో నారాయణాయ అంటున్నారు. నమో నారాయణాయ. కారం శ్రీకారం, ఓంకారం శ్రీకారం, ఓంకారం. <laughs> భారతి గారు thank you, thank you. ఇంకా పండుకోలేదమ్మా భారతి గారు, మీరు భోజనం చేసినారు, పండుకోకూడదమ్మా, 9 అయిపోయింది కదమ్మా. ఓకే, లైక్ ఇచ్చినారు, thank you, thank you మా. ఫిఫ్త్ లైక్ ఇచ్చినారు. ఏమైందమ్మా, ఎందుకు పోయింది? ఏం పోలేదు, కొంచెం ఏదో అది పోయింది అంతేమ్మా, తెలియదు ఇంకేం లేదు. డిలీట్ అయితే అవ్వలేదు, బాగానే ఉంది. హాయ్ ప్రభు తమ్ముడు, లైవ్కి వచ్చినారు, thank you తమ్ముడు లైవ్కి వచ్చినందుకు. గుడ్ మార్నింగ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి ప్రభు గారు, బాగున్నారా అండి? భోజనం చేశారండి ప్రభు గారు? భోజనం అయిందా ప్రభు గారు? ప్రభు తమ్ముడు లైవ్కి వచ్చినందుకు thank you తమ్ముడు, లైక్ ఇచ్చినందుకు thank you తమ్ముడు. కామెంట్ కామెంట్ అంటున్నారు, ఓకే అంటున్నారు భారతమ్మ గారు. ఓం శాంతి ఓం శాంతి అన్న సూపర్ సూపర్ అంటున్నారు మీ ప్రభు తమ్ముడు. ఓం శాంతి అంటున్నారు భారతమ్మ గారు. ఓం నమ శివాయ అంటున్నారు భారతమ్మ గారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ. ఉల్లికాయలు పొటాటో కర్రీతో పోతున్నా అక్క. అవునా, ఓకే. ఉల్లికాయలు, ఉల్లికాడలు, పొటాటో ఏదో ఒకటి తినాలి కదా తమ్ముడు, బతికేది భోజనం కోసమే కదా, కష్టపడేది భోజనం కోసమే కదా, ఏదో ఒకటి తినాలంతే. Thank you, thank you తమ్ముడు లైవ్కి వచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు ప్రభు తమ్ముడు. ఓం నమ శివాయ, అరుణాచల శివ, ఓం నమ శివాయ అంటున్నారు భారతమ్మ గారు. ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ అంటున్నారు భారతమ్మ గారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సెవెంత్ లైక్ ఇచ్చినారు, thank you, thank you అండి లైవ్కి వచ్చినందుకు. 4 నెంబర్స్ ఉన్నారండి లైవ్లో, లైవ్కి వచ్చినందుకు thank you అండి. గుడ్ ఈవినింగ్ అండి, బాగున్నారా అండి? భోజనం చేస్తున్నారా అండి లైవ్లో ఉన్నవాళ్ళు? నాకు వచ్చేది మా ఏదో మీరు అన్న ఏమనలేదు మా, మిమ్మల్ని చెప్తున్నా, భారతమ్మ గారు చెప్తున్నారనేసి. Thank you, thank you. అట్లంతా ఏం లేదు మా. ఓం నమ శివాయ.
Thank you మా, thank you మా భారతమ్మ గారు. ఎవరేమనలేదు మా, మనకు వచ్చింది మనం చేసుకోవాలి అంతే కదమ్మా. ఓంకారం అంతే కదమ్మా, తప్పేముందమ్మా దేవుని ప్రార్థిస్తే. ఓంకారం ఓం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you మా భారతమ్మ గారు. పండుకోండి మా. మా ఈరోజు మీరు రాలేక మీ లైవ్కి ఏమనుకో ఊరికి పోతున్నాం ఈరోజు, మేము మహాబలిపురం పోతున్నాము, అహోబలిపురం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓంకారం ఓంకారం. Thank you, thank you మా భారతమ్మ గారు. పండుకోండి మా. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం వాసుదేవాయ. ప్రభు గారు ఉన్నారండి, ప్రభు తమ్ముడు. Thank you, thank you మా భారతమ్మ గారు. మా భారతమ్మ గారు thank you మా, పండుకోండి మా. రూపిక గారు thank you మా లైవ్కి వచ్చినందుకు. భోజనం అయిందమ్మా? లైవ్కి వచ్చినందుకు thank you అమ్మా. గుడ్ ఈవినింగ్ అమ్మా. భోజనం అయింది, సరేనా? అన్నం తినాలి. ఓ భోంచేయండి మా భారతమ్మ గారు, భోంచేయండి అమ్మా. గుడ్ నైట్ అమ్మా, thank you. అయ్యో భోజనం చేయకుండా లైవ్కి వచ్చినారా భారతమ్మ గారు? భోంచేయండి అమ్మా. అయ్యో ఇంతసేపు ఉండకూడదు మా, వయసు అయిపోయిన వాళ్ళు. సరే అన్నం ఓకే ఓకే మా, thank you మా. తిన్నాము. రూపిక గారు లైవ్కి వచ్చినందుకు thank you మా. గుడ్ ఈవినింగ్ అమ్మా. బాగున్నారా అమ్మా రూపిక గారు? భోజనం అయిందా అమ్మా? భోజనం చేసినారు. ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా లైవ్కి వచ్చినందుకు. ఎక్కడి నుంచి అమ్మా? ఈ బెంగళూరు నుంచి మా. పర్వాలేదు, ఒకే టైం రాగానే లేకపోతుంది ఆలయం. ఓకే ఓకే మా, భోంచేసి పండుకోండి మా భారతి గారు.
బాగున్నానమ్మా, thank you, thank you మా లైవ్కి వచ్చినందుకు. రూపిక గారు ఫస్ట్ టైం వచ్చినారు మా లైవ్కి. మహాబలిపురం పోతుంది, మహాబలిపురం కాదు, మహోబలిపురం. అక్కడ నరసింహస్వామి ఉన్నారు, అక్కడికి పోతున్నాను. ఇంకా రెండో లైవ్ ఉండదు మాది. నైట్ పోతున్నా 10:30కి బండి బస్సు. కొంచెం లైవ్ పెడతాను, పెడుతున్నాను అంతే. ఓకే ఓకే, thank you మా లైవ్కి వచ్చినందుకు. గుడ్ నైట్ మా భారతి గారు. రూపిక గారు, అమ్మగారు వద్దు రే రూపిక అని <laughs> ఉన్నిలే, ఎట్లుంటే ఉంది మా. ఇది పెద్దవారు ఇప్పుడు ఆమె వచ్చినారు, ఆమె నాకు పిలవాలి కదా పక్కన, మనకు తెలియదు కదా ఎవరు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనేది. అందుకే పిల్లలందరినీ పిలిస్తే అయిపోయి మనం మనం గౌరవించుకోవాలి అంతే కదా. ఆడదానికి ఆడది శత్రువు ఉండకూడదు కదా. తప్పే ఉంది మా దాంట్లో వేసి. మేము కూడా రేపు వెళ్తాం. అవునా మా తిరుపతి పోతున్నారు? ఓకే ఓకే, పోయి రండి మా, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకురండి. ఏడుకొండలవాడు వెంకటరమణుడు గోవింద అంటూ పోండి. వెంకటేశ్వర ఆశీర్వాదం ఉంటుందమ్మా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ. అవునమ్మా, వకుళామాత టెంపుల్. ఓకే, వకుళామాత అక్కడ అన్నీ ఉంటుంది. వకుళామాతలో భోజనం గురించి అన్నదానం, ఇది సత్రం కూడా ఉందమ్మా వకుళామాతది, కొత్తగా కట్టించినారు కొండపైన. అక్కడ భోజనం చేయండి, సో బాగుంటాయి భోజనాలు. ఆయన ప్రసాదం, వెంకటేశ్వర స్వామి ప్రసాదం మనకు దొరికేదే ఎక్కువ. అవునమ్మా, ఫస్ట్ టైం వచ్చాను. అవునా, కరెక్ట్ కరెక్ట్ మా. ఓకే మా, thank you మా. ఫస్ట్ టైం వచ్చినారు మీరు లైవ్, మా లైవ్కి వచ్చినారు, చాలా సంతోషం అమ్మా రూపిక గారు. Thank you అమ్మా. నేను చిన్నదే ఉంటే ఉందిలేండి, చిన్నదో పెద్దదో మన బిడ్డను కూడా మనం పిలవాలి అట్లనే అంతే. ఆడదంటే ఆది పరాశక్తి కదమ్మా, మనం గౌరవించుకోవాలి ఆడదాన్ని ఎప్పుడు. ఓకే బాయ్, గుడ్ నైట్ మా. గుడ్ నైట్ భారతి గారు, భారతి గారు గుడ్ నైట్ అమ్మా. అందరికీ గుడ్ నైట్ అంటున్నారు. ఓకే ఓకే మా భారతి గారు, ఓకే అమ్మా, thank you మా. Thank you, thank you మా. బై మా రూపిక గారు, thank you. పిల్లలు గలాట, అందుకని సైలెంట్లో పెట్టినా కొంచెం అంతేమ్మా. Thank you మా రూపిక గారు, భారతమ్మ గారు, thank you మా. ఇంతసేపు సపోర్ట్ చేసినారు, చాలా చాలా thank you మా భారతి గారు. భోజనం చేయకుండా మీరు భోజనం చేస్తున్నారు మా రూపిక గారు, మీది అయిందమ్మా భోజనము. Thank you మా లైవ్కి వచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు రూపిక గారు.
బాయ్ అమ్మా, బాయ్ మా, బాయ్ బాయ్ మా. Thank you మా వచ్చినందుకు. రూపిక గారు ఫస్ట్ టైం వచ్చి చాలాసేపు మాకు సపోర్ట్ చేసినందుకు thank you మా రూపిక గారు. భారతి గారు, భారతి గారు కూడా ఇప్పుడు ఈ మధ్యనే వస్తున్నారు ఆమె కూడా 4 రోజులు. కానీ ప్రభు గారు ఉన్నారండి? బాయ్ మా, బాయ్ మా. Thank you మా రూపిక గారు, thank you మా. కవిత గారు మీరు లైవ్ పెట్టలేదమ్మా ఈరోజు మీరు. నేను వచ్చినాను, ఎన్ని గంటలకు పెట్టినారమ్మా మీరు కవిత గారు live? Thank you మా లైవ్కి వచ్చి. రేపు అంతా నేను లైవ్ పెట్టినమ్మా, మీ లైవ్కి వస్తానమ్మా రేపు ఎల్లుండి రెండు నాకు లైవ్ లేదు. Thank you మా మీ లైవ్కి వచ్చినందుకు thank you అమ్మా. గుడ్ ఈవినింగ్ అమ్మా, బాగున్నారమ్మా? భోజనం చేసినారమ్మా కవిత గారు? నేను చూసినా మీరు ఎక్కడ కనపడలా, మీరు లైవ్ పెట్టలేదేమో అనుకుంటా నేను. పెడితే ఎన్ని గంటలు పెడతారు మా కవిత గారు? పొద్దున కూడా వచ్చినారు మీరు, నైట్ కూడా వచ్చినారు. లైక్ ఇచ్చేసినారు. ఓకే, thank you మా లైవ్కి ఇచ్చినందుకు. కవిత గారు ఉన్నారమ్మా? ఎన్ని గంటలకు పెడతారు తెలియదు మీరు.
పూర్ణ గారు ఇంతకుముందు పెట్టింది, ఎందుకో ప్రాబ్లం వస్తుంది, మా ఫోను ఎగిరిపోతుంది. పొద్దున అట్నే జరిగింది, ఇప్పుడు అట్నే వస్తుంది, ఏం చేసే తెలియదు. ఫోన్ అయితే బాగుంది కానీ ఇప్పుడు 20 11 వచ్చింది లైక్స్. మీరు వచ్చినారు కదా ఇంతకుముందు, పోయింది, మళ్ళీ పెట్టిన ఫస్ట్ నుంచి. అదే ఇంతకుముందు వచ్చి పోయినారు కదా పూర్ణ గారు, మళ్ళీ స్టార్ట్ చేసి ఇంక సర్లే మళ్ళీ పెట్టిన, ఇంక 2 రోజులు ఎట్లా లైవ్ పెట్టను కదా అనేసి మళ్ళీ తిరిగి పెట్టిన. Thank you మా లైవ్కి వచ్చినందుకు. మీరు కొంచెం గంట సేపు అన్నా పెట్టండి మా లైవ్ పూర్ణ గారు. ఏం కాదు, మీరు సైలెంట్గా ఉండండి. మీరు పెట్టకపోతే ఎట్టమ్మా, లైవ్ పెట్టండి మా, మీరు మాట్లాడొద్దులేండి, ఏదో బుక్ పెట్టుకుని చదువుకుంటూ ఉండండి మా. పొద్దున పూట వద్దండి, 6కంతా పెట్టబాకండి, 8 గంటలకు అట్లా పెట్టండి మీరు. పూర్ణ గారు వింటున్నారా? 8కి అట్లా పెట్టండి అమ్మా, పొద్దున్నే ఎవరు రారమ్మా. రేపు ఆదివారం కాబట్టి ఇంకా ఎక్కువసేపు పెట్టండి. నా మాట వినండి మీరు, ఎక్కువసేపు పెట్టండి రేపు సండే కాబట్టి. శివకుమార్ గారు thank you, మళ్ళీ తిరిగి వచ్చినారు, thank you తమ్ముడు, శివకుమార్ తమ్ముడు. నాది భోజనం అయిందండి, అమ్మ మీద అయింది. ఆ భోజనం చేసేస్తానమ్మా. అదే 11 గంటలకు బస్సు మాకు, ఇంకా లోపల కొంచెం పెడతామనేసి ఇంక 2 రోజులు మళ్ళీ ఎట్లా పెట్టలేమనేసి పెడుతున్నా. మీది అయిందమ్మా భోజనము? శివకుమార్ గారు thank you లైవ్కి వచ్చినందుకు. రెండోసారి లైవ్కి వచ్చినారు ఇద్దరు, thank you Shivakumar గారు. బాగా భోజనం అయిందా అండి తమ్ముడు? గుడ్ ఈవినింగ్ తమ్ముడు, బాగున్నారా తమ్ముడు? హాయ్ హేమావతి అక్క, నమస్కారం, ఎలా ఉన్నారు? భోజనం చేసినాను తమ్ముడు, మీరు భోజనం చేసినారా తమ్ముడు? Thank you అమ్మా పూర్ణ గారు, రెండోసారి మళ్ళీ వచ్చినందుకు thank you, thank you అమ్మా. ఎందుకంటే అది అహోబలిపురం కదా, అక్కడ సిగ్నల్ దొరకదేమో అని భయం నాకు, పెట్టలేము అక్కడ లైవ్, వీడియోలో తీసి పెట్టుకోవాలా. ప్రయత్నం చేస్తా లైవ్ పెట్టేది కంటే పెడతా, లేకుంటే అది లైవ్ దేవుని చూపిస్తుంది, లైవ్ పెట్టాలి. హాయ్ అండి రమాదేవి గారు, లైవ్కి వచ్చినందుకు thank you మా రమాదేవి గారు. లైవ్కి వచ్చిన thank. ఎక్కడ మీరు లైవ్ పెట్టడమే లేదు కదా మా రమాదేవి గారు, చాలా రోజులైంది మీరు లైవ్ పెట్టి. బాగున్నారమ్మా? గుడ్ ఈవినింగ్ అమ్మ రమాదేవి గారు. భోజనం అయిందా అమ్మా? భోజనం చేస్తున్నారమ్మా?
నేను చాలా రోజులు అవుతుంది మీరు లైవ్ పెట్టడం లేదు. హాయ్ పూర్ణ గారు, నమస్కారం. ఎలా ఉన్నారు? భోజనం చేశారు అడుగుతున్నారు శివకుమార్ గారు. ఓకే అమ్మా, thank you అండి. అమ్మా thank you, thank you అమ్మా. బై అమ్మా, బై అమ్మా. రమాదేవి గారు thank you లైవ్కి వచ్చినందుకు. లైక్ ఇచ్చిన 13th like. చాలా రోజులైంది మా మీరు లైవ్కి వచ్చి, మీరు పెడుతున్నారు లేదో తెలియటం లేదు. లైవ్ సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా అమ్మ. లైవ్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆమె కూడా లైవ్ పెడుతూ ఉన్నారు, కొన్ని రోజులు పెట్టినారు కూడా ఆమె. అసలు ఈ మధ్య ఎందుకు పెట్టడం లేదు రమాదేవి గారు? ఏమ్మా ఇలా మానిటేషన్ అయిపోయినారేమో తెలియదు కదమ్మా. పెడుతున్నారు, ఎన్ని గంటలకు పెడుతున్నారు మీరు? మేము నాకు ఎక్కడ కనపడలేదు కదమ్మా, చాలా రోజులు అయిపోయింది లైవ్. నేను లైవ్లో తిరుగుతూనే ఉన్నాను కదమ్మా. హాయ్ రమాదేవి గారు, నమస్కారం. ఎలా ఉన్నారు? భోజనం చేశారంట శివకుమార్ గారు. మా ఎన్ని గంటలకు పెడతారు చెప్పండి మా మీరు. ఏమక్క ఒంట్లో బాగలేదా? ఏం బాగుంది, బాగుంది, బాగుంది తమ్ముడు. గొంతు పోయింది అంతే, ఇంకే. బెంగళూరులో చలి జాస్తి కదా, గొంతు పోయింది అంతే, వేరేం లే. బాగున్నాను తమ్ముడు, మీ పుణ్యమాని. ఏముంది, ఏ ఫాల్ట్ లేదు నాకు, గొంతు ఒకటే. హాయ్ అండి శివకుమార్ గారు, శుభ సాయంత్రం అండి. నాది భోజనం అయిందండి, మీది అయిందా భోజనం అంటున్నారు పూర్ణ గారు. ఎప్పుడు వీలైతే అప్పుడు పెడుతున్నా. అవునా, కొంచెం టైం చెప్తే బాగుంటుంది మా. మీరు వస్తున్నారు, సపోర్ట్ చేస్తే మేము రావాలి కదా. తీసుకున్నప్పుడు తిరిగి ఇచ్చేవారు కదమ్మా, అందుకు అంతే కదా. మీరు మాకు వస్తే మేము మీకు రావాల్సిందే కదా. మన మనస్సాక్షి ఒప్పుకోదు కదా అట్లా, అంతే కదా తమ్ముడు శివకుమార్ తమ్ముడు. డల్లా మాట్లాడుతున్నా, డల్లుగా డల్లుగా ఏం లేదు, బాగానే ఉంది. పిల్లలు ఇంట్లో గోల గోల ఈ మధ్య ఒంట్లో అవునా? ఏమ్మా, ఏమ్మా ఆరోగ్యము? రమాదేవి గారు ఏమమ్మా చాలా రోజులు పెట్టడం లేదు మీరు. సరే మీ లైవ్కి వస్తాను, ఎన్ని గంటలకు పెడితే చెప్పండి మాటలు కూడా. శివకుమార్ గారు అవునా అవునా అంటున్నారు, అందుకే సరిగా ఓకే ఓకే, జాగ్రత్త మా ఆరోగ్యం చూసుకోండి అమ్మా. రమాదేవి గారు ఫస్ట్ ఆరోగ్యమే కదా మాకు కావాల్సింది మనకి. ట్యాబ్లెట్ వేసుకోపోయావా అక్క అంటున్నారు శివకుమార్ తమ్ముడు. ఏదో ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అమ్ములు కూడా వస్తుంది, అమ్ములు కూడా మాకు ఈ మధ్య ఫాల్ట్గా ఉందనేసి సరిగా లైవ్ పెట్టడం లేదు. మా అమ్ములు కూడా ముగ్గులు వేస్తూ ఉంటుంది కదా అమ్ములు, వాళ్ళ నాన్నకి ఆరోగ్యం బాగలేదని మళ్ళీ ఇప్పుడు పెడుతున్నారు అండి, కంటిన్యూ పెడుతున్నారు. ఆయన్ని 4 నెంబర్స్ లైవ్లో ఉన్నారు, లైక్ లైక్ సపోర్ట్ చేస్తున్నారు శివకుమార్ తమ్ముడు. కొంచెం ఉండు తమ్ముడు, నేను కూడా ఊరికి పోతున్నాను. ఇంక 2 రోజులు పెట్టను లైవ్ తమ్ముడు. ఈ 2 రోజులు లైవ్ పెట్టేదానికి నాకు టైం లేదు. కాకపోతే మీకు అందరికి లైవ్కి వస్తాను, నేను పెట్టలేను.
కామెంట్ కామెంట్ సపోర్ట్ చేస్తున్నారు శివకుమార్ తమ్ముడు. లైక్ లైక్ ఎవరో పెట్టినారు మెసేజ్, హైడ్ అయిపోయింది. హాయ్ అండి, 3 నెంబర్స్ లైవ్లో ఉన్నారండి. Thank you లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఈవినింగ్ అండి, బాగున్నారండి? భోజనం చేసినండి? రమాదేవి గారు ఉన్నారమ్మా? Thank you మా లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఈవినింగ్ అమ్మా. అంతా అయిపోయింది. Thank you thank you thank you మా. నేను కూడా మీ లైవ్కి వస్తాను టైం చెప్పినారంట అమ్మా. హాయ్ అండి, 3 నెంబర్స్ లైవ్లో ఉన్నారండి. లైవ్కి వచ్చినందుకు thank you అండి. గుడ్ ఈవినింగ్ అండి, బాగున్నారండి? భోజనం చేస్తున్నారండి అందరూ? ఇవన్నీ పోస్టుల మధ్య అందరికీ అదే ప్రాబ్లమ్ మా అందరి. వాణి అమ్మ వస్తుంది కదా, వాణి గారు లైవ్లో, ఆమె కూడా అదే ప్రాబ్లం పాపం. అదే అందరికీ అది. జాగ్రత్త మా, రెస్ట్ ఎత్తుకోవాలి మా, బరువు ఎత్తకూడదు, రెస్ట్లో ఉండాలమ్మా. ఏదో ఒకటి మా ఆడవాళ్ళకే వస్తుందండి రోగాలు, ఏం చేస్తాం. రెస్ట్, బరువు ఎత్తకూడదంట అంతే, వేరేం లేదు. బాయ్ అక్క, ఆరోగ్యం జాగ్రత్త అమ్మా. శివకుమార్ గారు బాయ్ చెప్పేస్తున్నారా? కొంచెం ఉండు తమ్ముడు, 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఉండు తమ్ముడు, నేను కూడా పోతాను, నేను కూడా టాటా చెప్పేస్తాను, గుడ్ నైట్ చెప్పేస్తాను. బెడ్ రెస్ట్ ఎత్తుకుంటేనే మంచిది మా. అదే బెడ్ రెస్ట్ ఎత్తుకోవాలి, పని చేయకూడదు అంతే. పని చేయకపోతే ఎక్కడ అవుతుంది మనకి? పని చేస్తూ ఉంటేనే ఆరోగ్యం బాగుంటుంది. బెడ్లో పండుకుంటే ఇంకా ఎక్కువ అవుతుంది. వాళ్ళు అంటారు అంతే. మనం ఎక్కువ పని చేయకుండా లైట్గా చేసుకుంటే చాలు. బరువు ఎత్తి, అదే బరువు ఎత్తుకు ఏం పనులు ఇప్పుడు నీళ్ళు మోసే పనులు ఏమి లేవు మనకి. బావిలో మోస్తూ ఉంటే మేమంతా కూడా బావిలో నీళ్ళు చేది చేస్తూ ఉంటే ఇప్పుడు అవంతా లేదు, కుళాయిలో వచ్చేసింది కదా. Thank you thank you తమ్ముడు, thank you తమ్ముడు. బై తమ్ముడు, పాపం పండుకోలేం పో తమ్ముడు. శివకుమార్ తమ్ముడు చాలాసేపు మాకు సపోర్ట్ చేసినావు, thank you తమ్ముడు. Thank you నాన్న లైవ్కి వచ్చినందుకు. ఓకే తమ్ముడు, బాయ్ తమ్ముడు, గుడ్ నైట్ తమ్ముడు. లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన చాలా thank you తమ్ముడు. నేను మీ లైవ్కి సపోర్ట్ చేస్తాను తమ్ముడు. పాపం చాలాసేపు చేస్తున్నారు, హైడ్ అయిపోయింది కొన్ని. ఓకే బాయ్ బాయ్ మా, శుభరాత్రి. Thank you thank you మా రమాదేవి గారు, thank you మా లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. గుడ్ నైట్ మా, ఆరోగ్యం జాగ్రత్త మా. రమాదేవి గారు ఆరోగ్యం చూసుకోండి అమ్మా. అమ్మ 5 మినిట్స్ ఉంటామా? ఉండలే తమ్ముడు, ఇంక నేను కూడా ఆఫ్ చేసేస్తాను, బయలుదేరుతాను మేము కూడా. Thank you thank you తమ్ముడు, ఇంతసేపు మాకు సపోర్ట్ చేసినందుకు. కంటిన్యూ వస్తుంది, మీరు వచ్చినారు కదా ఇంతసేపు, మళ్ళీ మధ్యలో ఆఫ్ అయిపోయింది, మళ్ళీ రెండోసారి వచ్చిన పెడుతున్నా నేను. వెంటనే రెండోసారి మొత్తం పోయింది, మళ్ళీ రెండోసారి వస్తుంది, అందుకు ఇంత లేట్ అయింది. 25 లైక్లు ఏమో వచ్చినట్టుంది అంతే. ఇది 13, ఫస్ట్ ఒక 11. Thank you తమ్ముడు, గుడ్ నైట్ తమ్ముడు.
Night, good night, good night తమ్ముడు, శుభరాత్రి, స్వీట్ టైమ్స్. ఓకే అమ్మా, ఓకే ఓకే నాన్న, ఓకే తమ్ముడు, thank you, thank you తమ్ముడు. లైవ్ సపోర్ట్ చేసిన thank you తమ్ముడు. లైవ్ కూర్చొని సపోర్ట్ చేసిన అందరికీ thank you అండి. గుడ్ నైట్ అండి. అందరూ నా సహకరించిన చాలా చాలా thank you అండి. All the best, thank you అండి.